అశ్వత్థామ గొప్ప శివభక్తుడు, ఉపాసన చేశాడు. మామూలు భక్తిగా దుర్మార్గ భక్తి నిజం చెప్పాలి. పద్దెనిమిదవ రోజు రాత్రి పాండవులందరూ శిబిరంలో మూడు వేల మంది పైగా నిద్రిస్తున్నారని తెలిసి యుద్ధం ముగిసిపోయింది కదా, ఇంకో యుద్ధం ఏంటంటే బుద్ధి జ్ఞానం ఉందా లేదా? దుర్యోధనుడు ఏదో నాలుగు మాటలు అనగానే చచ్చే ముందు ఈ బ్రాహ్మణ కుమారుడు, ఈ సత్వగుణ సంపన్నుడు, ద్రోణాచార్యుని కుమారుడు, మహా తపశ్శాలి, ఇంత తపస్సు బుగ్గిలో కలిసి కలిపేసి మంటల్లో కలిపేసి కక్షలు పెంచేసుకుని అఖండమైన హోమం చేశాడు శివుడు రుద్రుడు కోసం. తప్పదు, హోమం చేస్తే రావాల్సింది దాని దాని శక్తి తపశ్శక్తి. వచ్చాడు, నీకేం కావాలి అన్నాడు. ఎంతమందినైనా సంహరించాలి నేను అన్నాడు. ఓ కత్తిచ్చిపోయాడు. ఇంకేం చెప్పాలా, శివుడు ఇచ్చేవి అలాగే ఉంటాయి. ఇష్ట వస్తు దాన ముఖ్య హేతవే ఇచ్చాడు. నువ్వు కత్తి అడిగావు, ఇచ్చాడు. ఆ కత్తితో వీడు ఏం చేస్తాడో దాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి, దానికి శివుడు బాధ్యత వహించడు. నువ్వు కత్తి అడిగావు, ఇచ్చాను. ఈయనేం చేశాడు, లోపలికి వెళ్ళి అందరినీ సంహరించాడు, పడుకున్న వాళ్ళని, పసిపిల్లల్ని. ప్రతివింజుడు, సుతసోముడు, శృతకీర్తి, శృతసేనుడు, ద్రౌపదీదేవికి గర్భశోకం, ఐదుగురు పిల్లల్ని చంపేశాడు. వాళ్ళ అన్నగారు దృష్టద్యుమ్నుడు, శిఖండి అందరినీ చంపేశాడు. ఏం బావుకున్నాడు ఈ బ్రాహ్మడు ఇంత చేసి, ఇంకా కక్ష తీరలేదు, అపాండవం కావాలి అని బ్రహ్మశిరోనామకాస్త్రం ఉత్తర గర్భం మీద వేశాడు. అర్జునుడు దానికి పోటీగా బ్రహ్మాస్త్రం వేశాడు. రెండూ మొత్తం తగులుకుని బ్రహ్మాండాలు నాశనం అయ్యే పరిస్థితి వస్తే వ్యాస మహర్షి శ్రీకృష్ణుడు ఇద్దరు దిగివచ్చి ఇద్దరికి నచ్చ చెప్పారు ఉపసంహరించుకోమని. అర్జునుడు ఉపసంహరించుకున్నాడు. అశ్వత్థామ నా వల్ల కాదు ఉపసంహరించుకోవడం, ఉపసంహరించుకోవడం చేతకాని వాడు అస్త్రం ఎలా వేస్తాడండి? ఇది చేతకాని పనులంటే. ఎక్కడెక్కడ శివుడు కల్పించుకోవాలా? ఇంత గొప్పగా శివుని ప్రత్యక్షం చేసుకుని కత్తి తీసుకుని మూడు వేల మందిని ఒక గంట రెండు గంటల్లో చంపగలిగిన వాడి జీవితం ఎంత దుర్భరంగా ముగిసిందో తెలుసా? భయంకరమైన జీవితం అశ్వత్థామది. శత్రువు కూడా రాకూడదు అటువంటి జీవితం. నేను ఉపసంహరించుకోలేదంటే శ్రీకృష్ణుడు కోపం వచ్చి, దుర్మార్గుడా, బ్రాహ్మణ కులంలో ఎలా పుట్టావయ్యా, నీకు ఇష్టం వచ్చిన అస్త్రాలన్నీ ప్రయోగిస్తావా పసిపిల్లల మీద? ఉత్తర ఎవరయ్యా, పది పదిహేడేళ్ల మనిషి, గర్భంలో ఉన్న ఆ శిశువు జాలి లేదా? గర్భస్థ శిశువు మీద బాణం వేస్తావా, మనిషివేనా నువ్వు? అసలు బ్రాహ్మణుడు యుద్ధం చేయడమే తప్పు కదా, నువ్వు నీ నాన్న కలిసి యుద్ధం చేసి చాలకింత సంహారం చేస్తారా అని నీ కర్మ నువ్వు అనుభవించాల్సిందే. ఆ శిశువుని ఎలా రక్షించాలో నాకు తెలుసు, నువ్వు వేసినంత మాత్రాన అయిపోతుంది అనుకోకు అని నారాయణ అస్త్రాన్ని ఆ శిశువుకు రక్షణగా చేసి శ్రీకృష్ణ పరమాత్మ పరీక్షిత్తుని కాపాడాడు. దయాసింధువు దయాసింధు. అశ్వత్థామని ఏమన్నాడో తెలుసా? మూడు వేల సంవత్సరాలు అన్నం లేకుండా పిచ్చాళ్లాగా ముష్టాళ్లాగా ఒంటి నిండా రోగాలతో పుళ్లతో పిశాచంగా బతుకుతావు పో అన్నాడు.